యాభై నాలుగు మందిని మేము పంపించలేము ఒక గంట కోసం. ఒక గంట కోసం వాళ్ళని మేము మీకు పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేసేదానికి మా వల్ల కాదు అని అన్నాడు. బూత్ లెవెల్ ఆఫీసర్స్ బిఎల్ఓ ట్రైనింగ్లో ఉన్నారు, ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారు. ఒక గంట కాపితే, ఒక గంట ఆరు నుంచి పది వరకు మూడు నాలుగు గంటలు ఒక్కరోజు ఒక నెలలో నువ్వు ఈలేవా జవహర్ రెడ్డి అని అడుగుతున్నాడు. అసలు ఇంకొకటి కూడా తమాషగా, the above staff అంటే ఇప్పుడు నేను చెప్పిన స్టాఫ్ ఎవరున్నారో పంపించినా వాళ్ళకి ఊరు తెలియదంట, పేరు తెలియదంట, లొకేషన్ తెలియదంట. గూగుల్ మ్యాప్స్ కూడా ఇప్పుడు మా ఊరు రాసిపోవడము, గూగుల్ మ్యాప్ వేస్తే రాసిపోవడం తెలీదా? రాసిపోవడం దగ్గరికి వచ్చే సుబ్బమ్మ పెన్షన్ ఇవ్వాలా, లేకపోతే వెంకాయమ్మకి పెన్షన్ ఇవ్వాలా, లక్ష్మక్కకు పెన్షన్ ఇవ్వాలంటే వాళ్ళు చెప్పరా ఊర్లో? మీకు వీ పెన్షన్లు ఇంటికి పంపించేదానికి జవహర్ రెడ్డికి, వైసీపీ జవహర్ రెడ్డికి ఇష్టం లేదు, దానికనే ఇటువంటి ఎక్స్క్యూజెస్ ఇచ్చాడు అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇది కరెక్ట్ కాదు. హత్య రాజకీయాలు ఒకటే గుర్తుపెట్టుకోండి. నిన్న పోసాని పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్ చూసా. ఏమంటాడు పోసాని? జగన్మోహన్ చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు విజయవాడలో హత్య చేశాడా లేదా? చంద్రబాబు నాయుడు హత్య చేశాడా లేదా? ఏమి జగన్మోహన్ రెడ్డి హత్య చేయలే? మీరు ఆ విధంగా మాట్లాడితే మేము ఈ విధంగా మాట్లాడతాం. అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా రాజకీయాల్లోకి ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు. పుట్టుక్కని హెలికాప్టర్ పడిపోయిందా లేదా? ఎవరు చేశారు? కరెక్ట్గా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో వివేకానంద రెడ్డి పుట్టుక్కని చచ్చిపోయాడు. ఎట చచ్చిపోయాడు? ఈరోజు మీ హత్య రాజకీయాల కోసం, మీ హత్య రాజకీయాల కోసం పెన్షనర్స్ని చంపేస్తారా? ముప్పై రెండు మందిని, ముప్పై రెండు మందిని ఒక గంట కోసం నువ్వు మనిషిని లేకపోయాడు నీ చీఫ్ సెక్రటరీ. ఎందుకంటే మీ చీఫ్ సెక్రటరీకి నువ్వు ఇయ్యొద్దని చెప్పావు కాబట్టి. పదమూడు మందిని బలి తీసుకున్న జగన్మోహన్ రెడ్డి, పదమూడు మందిని బలి తీసుకున్న జగన్మోహన్ రెడ్డి అని కూడా నేను మనవి చేస్తాను. ఇటు మాట్లాడేటప్పుడు మర్యాదగా మాట్లాడండి, సంస్కృతంతో, ఇది సంస్కారంతో మాట్లాడండి. ఏం చెప్తావు పోసాని? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా?
కుల కమ్మ కమ్మలకి కాపులకి కమ్మాస్కి కాపుస్కి తగువ పెట్టి వాళ్ళిద్దరిని విడదీశాడా చంద్రబాబు నాయుడు? గుర్తుపెట్టుకో, మైనారిటీల్ని హైదరాబాదులో మీరు నరికింది, మీ కుటుంబం నరికింది చూడు, మీ వైఎస్ కుటుంబం. ఆ రోజులు మర్చిపోతే ఎట్టనాయన? గుర్తుందా? ఓల్డ్ సిటీలో కత్తులు పెట్టుకొని నరికారు మైనారిటీస్ని. ఎవరు చేసింది? గుర్తు తెచ్చుకుని మాట్లాడేందుకు కూడా నేను మనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. వెయ్యి రూపాయల నుండి మూడు లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా ముప్పై శాతం తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా ముప్పై శాతం నుంచి నలభై శాతం డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా ఫార్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to forty percent discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా థర్టీ పర్సెంట్ ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ట్వంటీ ఫోర్ మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.